మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో మీకు డబ్బు గురించి, ఆ డబ్బును ఎలా అడ్రస్ చేయాలి అనే దాని గురించి మీకు చాలా వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ వీడియోలోని ముఖ్యాంశాలు మీకు అర్థమవుతాయి. మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, your money never multiply until you use 8-4-2 strategy. ఈ స్ట్రాటజీని మీరు ఎంతవరకు అయితే ఉపయోగించుకోలేరో అప్పటి వరకు మీ డబ్బు మల్టిప్లై కాదు అనేది ఈ వీడియో యొక్క సారాంశం తెలియజేస్తుంది మీకు. అందుకోసమే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి మిత్రులారా, అప్పుడే ఈ వీడియోలోని సారాంశం మీకు అర్థమవుతుంది. మిత్రులారా, మీరు డబ్బు సంపాదించడం, డబ్బును అట్రాక్ట్ చేయడం, ఈ స్ట్రాటజీని ఎలా ఫాలో అవ్వాలి అనే విషయం మీరు ఉపయోగించుకోవడం ఎలాగో తెలియకపోవడం ద్వారా మనం సంపద పెంచుకోలేకపోతున్నామనే తప్పును మీరు ఈ వీడియోలో తెలుసుకుంటారు. ఎస్, సరైన పద్ధతిలో డబ్బును పెట్టుబడి చేయడమే దానికి పరిష్కారం అని గుర్తుంచుకోండి. మిత్రులారా, మీకు ఇక్కడ 8-4-2 అండ్ 8-4-3 పాపులర్గా ఉపయోగపడే అద్భుతమైన సిద్ధాంతాన్ని మీకు వివరిస్తాను. పాపులర్గా అంటే ఎక్కువ మంది ఈ సిద్ధాంతాన్ని ఉపయోగపడే సిద్ధాంతాన్ని మీకు వివరిస్తాను. ఈ strategy the power of compounding మీకు వివరిస్తుంది. మనం డబ్బును ఎందుకు మల్టిప్లై చేయలేకపోతున్నాము అనే దాని గురించి ఇక్కడ మీ వీడియోలో మీకు క్లియర్గా అర్థమవుతుంది. దానికి క్లుప్తంగా ఈ సూత్రం చెబుతుంది మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. మనము ఆచరణ ప్రారంభించకపోతే డబ్బు ఎప్పటికీ పెరగదండి. మనం డబ్బు విషయంలో ఆచరణ ప్రారంభించకపోతే డబ్బు ఎప్పటికీ పెరగదు. ఎందుకు మనలో చాలామంది డబ్బును మల్టిప్లై చేయలేకపోతున్నారు? సంపద పెంచాలని కోరుకుంటారు కానీ మల్టిప్లై చేయలేకపోతుంటారు. ఎందుకు? కానీ చాలామంది ఏం చేస్తున్నారు? అదనంగా డబ్బు వస్తే ఖర్చు చేస్తున్నారు, మిగిలిన దాన్ని మాత్రమే సేవింగ్లో పెడుతున్నారు. అందుకే మిత్రులారా, డబ్బు పెరగకుండా ఉంటుంది. మిత్రులారా, మీరు కనుక ఇప్పుడు నేను చెప్పబోయే స్ట్రాటజీని ఆచరణలో పెడితే ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారు. అవి ఏమిటి అంటే, ఆ స్ట్రాటజీ ఏమిటంటే 8-4-2 8-4-3. Yes my friends, 8-4-2 8-4-3. అసలు ఈ స్ట్రాటజీ అంటే ఏంటంటే, ఈ స్ట్రాటజీ ఫాలో అవ్వడం ద్వారా కాంపౌండింగ్ స్ట్రాటజీ అంటారు my friends. ఇదే దీనిని కాంపౌండింగ్ స్ట్రాటజీ అంటారు. దీని ప్రాముఖ్యత ఏమిటి అంటే, 8 సంవత్సరాలు, మొదటి 8 సంవత్సరాలు మీరు పెట్టుబడి అంటే మీరు డబ్బు సంపాదించిన దాన్ని పెట్టుబడి పెడితే అది రెట్టింపు అవుతుంది. ఉదాహరణకు మీరు 1 లక్ష పెట్టుబడిగా పెట్టారనుకోండి, సగటుగా 12% వార్షిక వడ్డీ రేటు వచ్చినా కూడా అది 8 సంవత్సరాల్లో 2.4 లక్షలు అవుతుందండి. తర్వాత 4 సంవత్సరాలు ఆ పెరిగిన డబ్బు మూలంగా మళ్ళీ రెట్టింపు అంటే కాంపౌండ్లో చూసుకొని మళ్ళీ మీరు ఆ వచ్చిన డబ్బును మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీరు రిమైనింగ్ కంపౌండ్ అవుతుందండి. అంటే మీకు 24 లక్షలు 4 సంవత్సరాల్లో రావడానికి అవకాశం ఉంటుందండి. 2.4 lakhs, 2.4 lakhs 4 సంవత్సరాల్లో 3.8 lakhs టోటల్గా మీకు చివరి 2 సంవత్సరాలు లేదా 3 సంవత్సరాలు ఇప్పుడు మరింత వేగంగా పెరగడం మొదలవుతుందండి. మీ దగ్గర ఉన్న డబ్బు మరింత వేగంగా పెరగడం మొదలు పెడుతుందండి. ఈ సమయంలోనే మీ దగ్గర ఉన్న డబ్బు 3.9 లక్షలు 2.23 సంవత్సరాల్లో 5.4 లక్షలు అవుతాయండి. ఈ స్పీడ్ కారణంగా ఎప్పుడు ఎక్కువగా డబ్బు పెరుగుతుందంటే, మొదట మీ యొక్క డబ్బు పెరగడం చిన్నగా అనిపించవచ్చు, కానీ నేర్పుతో ఎక్కువ కాలం అంటే లాంగ్ టర్మ్ మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే, మీ యొక్క పెట్టుబడి కొనసాగితే తర్వాతి దశల్లో మీరు ఊహించని స్పీడు చూసే వీలుంటుంది మిత్రులారా, గమనించండి. ఇదే పవర్ ఆఫ్ కంపౌండింగ్ యొక్క సూత్రం my defence. ముఖ్య సందేశాలు, అలాగే డబ్బు మల్టిప్లై కావడానికి పట్టుదల, డిసిప్లిన్ చాలా అవసరమని గుర్తుంచుకోండి. ఇవే ముఖ్య సందేశాలండి. ఈ ముఖ్య సందేశాలు, మీ డబ్బు మల్టిప్లై కావడానికి మీ యొక్క పట్టుదల, మీ యొక్క డిసిప్లిన్ చాలా అవసరమని తెలుసుకోండి. మీరు ఎంతలా పనిచేస్తున్నారో అనేది ముఖ్యం కాదండి, ఆ పని ద్వారా వచ్చే ఫలితం ఏమిటో తెలుసుకోవడం ముఖ్యం my defence. మీరు ఎంతలా పనిచేస్తున్నారో అనేది ముఖ్యం కాదు, ఆ పని ద్వారా వచ్చే ఫలితం ఏమిటో తెలుసుకోవడం చాలా ముఖ్యం మిత్రులారా, గమనించండి. మీరు సంపాదిస్తున్న డబ్బును ఎక్కడికక్కడ ఖర్చు చేయడం మానివేయండి. మీరు సంపాదిస్తున్న డబ్బును ఎక్కడికక్కడ ఖర్చు చేయడం మానివేయండి. మొదట సేవ్ చేయడం నేర్చుకోండి. చిన్న చిన్న మొత్తాల్లోనైనా మీరు సంపాదించిన డబ్బును సేవ్ చేయడం మొదలుపెట్టండి. మొదలుపెట్టడం వెంటనే ప్రారంభించండి. మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, మీరు ఒక చెట్టు పెరగాలంటే ఆ చెట్టు ఆకులు, ఒక చెట్టు పెరగాలంటే ఆ చెట్టుకు ఆకులు చాలా అవసరం ఉంటాయి. కానీ ఆ చెట్టుకున్న ఆకులని పురుగు తినేస్తే, ఆ చెట్టుకున్న ఆకులని పురుగు తినేస్తూ ఉంటే ఎట్లా అవుతుంది? ఎలా అవుతుంది? ఆ చెట్టు పెరుగుతుందా? పెరగదు కదా my defence. అలాగే మీరు ఆ చెట్టు ఎలాగైతే పెరగదో, మీ దగ్గర ఉన్న డబ్బును, మీరు సంపాదించే డబ్బును సేవ్ చేయకుండా మీరు ఎక్కువ ఖర్చు చేస్తే, ఎక్కువ రోజులు సేవ్ చేయకుండా ఉంటే డబ్బు మొదటగా చిన్నగా పెరుగుతుందని మీరు ఎలా డబ్బు సంపాదిస్తారు గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి my defence, డబ్బు చిన్నగా పెరుగుతుందని గుర్తుంచుకోండి. అందుకే మిత్రులారా, ఆకుపొడిచే ఫలితాలు త్వరగా ఫలితం ఇవ్వ గుర్తుపెట్టుకోండి. ఆకుపొడిచే ఫలితాలు త్వరగా రావు. కానీ ఇప్పుడు నేను చెప్పిన సూత్రం ఒక మంత్రంలో పనిచేస్తుందని గుర్తుపెట్టుకోండి. మిత్రులారా, మీకు అనిపించవచ్చు మన డబ్బు ఎందుకు పెరగదు అని. కానీ డబ్బు పెరగడం చాలా విలువ, డబ్బు సంపాదించడం, ఆ డబ్బును పెంచడం చాలా విలువలతో కూడుకున్నది. అది చాలా సులువుగా ఉంటుంది. మనం డబ్బును కష్టపడి సంపాదించాం, కానీ దాన్ని పెట్టుబడి చేయకుండా ఖర్చు చేస్తున్నాము. కానీ డబ్బు మీరు పనిచేయడం మానేశారు. డబ్బు ఎలా రావాలంటే మనకి, మీరు పనిచేయడం మానేశారు, కానీ డబ్బు మీకోసం పనిచేసేలా మీరు చేయాలి. అలా అనుకుంటే ఈ 8-4-2 స్ట్రాటజీ ఖచ్చితంగా అనుసరించండి my defence. అంటే మొదటి 8 సంవత్సరాలు మీరు ఓపికతో పెట్టుబడి పెడితే డబ్బు రెట్టింపు అవుతుంది. తర్వాత 4 సంవత్సరాల్లో అది మరోసారి డబుల్ అవుతుంది. చివరి దశ 2-3 సంవత్సరాల్లో మీరు పెట్టుబడి స్పీడ్గా పెరుగుతుంది. మీరు రోజు చిన్న మొత్తంలో అయినా పెట్టుబడి, ఈ రోజు నుంచి చిన్న మొత్తంలో అయినా పెట్టుబడి పెట్టడం గురించి ఆలోచన చేయండి, ఆచరణలో పెట్టండి.
My dear friends, కాకపోతే మీ డబ్బులు అసలు పెరగదు అనేక సంవత్సరాలుగా ఓపిక పట్టండి. మీ డబ్బు పెరగాలంటే మీరు అసలు పెరగదు అనే ఆలోచనతో కాకుండా పెరుగుతుందనే నమ్మకంతో అనేక సంవత్సరాలు ఓపిక పట్టండి. మిత్రులారా గుర్తుంచుకోండి, money works better if you have patience and మళ్ళీ డిసిప్లిన్ అని గుర్తుపెట్టుకోండి. My dear friends, డబ్బు పెరగడం అనేది మీ యొక్క పేషెన్సీ మీద, అంటే మీ యొక్క ఓపిక మీద, మీ యొక్క డిసిప్లిన్ మీదనే ఆధారపడి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. మీ యొక్క డబ్బు పెరగాలంటే కార్డు గేములు కాకుండా మెరుగు మార్గాలు పాటించాలండి. అంటే కార్డు గేమ్లు అంటే మీ దగ్గర డబ్బు లేకముందుకే డబ్బును ఖర్చు చేయడం, క్రెడిట్ కార్డు లాంటి ఉద్దర లాంటివి తీసుకోవడం, ఇవన్నీ చేయకుండా మీ దగ్గర మెరుగును అంటే మీ డబ్బు రావడానికి మెరుగులు పాటించండి. My dear friends, మీరు ఈ స్ట్రాటజీని కనీసం 15 ఏళ్ళు పాటిస్తే మీకు ఆశ్చర్యకరమైన ఫలితాలు తప్పక దక్కుతాయని నమ్మండి. ఎస్ my dear friends, 15 ఏళ్ళు అంటే చాలా తక్కువ అండి. ఆ 15 ఏళ్ళలో ఒకటే రకంగా మీరు ఒకటే స్ట్రాటజీ ఫాలో అవుతూ ఇప్పుడు నేను చెప్పినట్టు మీరు చేసినట్లయితే కనుక 15 ఏళ్లలో మీరు ఆశ్చర్యకరమైన ఫలితాలు చూస్తారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. My dear friends, నమ్మండి. మీ యొక్క రోజువారీ దినచర్య, మీ ప్రణాళిక రోజు, మీ ప్రణాళిక ఏంటి, అలాగే మీకు ఎంత సాలరీ వస్తుంది, ఆ సాలరీలో మినిమం 10 to 20% save చేయండి. మిత్రులారా, సేవ్ చేసిన తర్వాత మిగిలిన డబ్బుతోనే మీరు మేనేజ్ చేసుకోండి. ఆ సేవ్ చేసిన డబ్బును పెట్టుబడిగా పెట్టడం మర్చిపోవద్దు. ఒకసారి ప్రారంభిస్తే అడ్డు పెట్టుకోకుండా కొనసాగించండి. ఒకసారి మీరు ప్రారంభించిన తర్వాత ఎలాంటి సిచ్యువేషన్లు వచ్చినా కూడా అవి అడ్డుపడకుండా మీరు కొనసాగించండి. మీరు ఖచ్చితంగా సక్సెస్ఫుల్ ఫైనాన్షియల్ అవుతారు. మీ యొక్క లైఫ్ని, మంచి ఫైనాన్షియల్ లైఫ్ని చూడగలుగుతారు. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని అవంతరాలు వచ్చినా మీరు డబ్బు సంపాదించిన డబ్బుడు మీరు డబ్బును సంపాదించిన ఆ డబ్బును మల్టిప్లై చేయడమే అసలు లక్ష్యంగా పెట్టుకోండి. మిత్రులారా, ఈ 8-4-2 స్ట్రాటజీని ఫాలో అవుతే మీ డబ్బు మీకోసం పనిచేసేలా ఏర్పడుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అలా ఏర్పడాలి అంటే మీరు సంపాదించిన డబ్బును పెట్టుబడి పెట్టడం నేర్చుకోండి, అలవర్చుకోండి. My dear friends, మీరు సంపాదించిన డబ్బును పెట్టుబడి పెట్టడం అలవర్చుకోండి. మిత్రులారా, మీరు బిలియనీర్లు భిన్నంగా చదువుతారు, భిన్నమైన పనులు చేస్తారని గుర్తుపెట్టుకోండి. అందుకే మిత్రులారా, మీరు సంపాదించిన డబ్బును సేవ్ చేయడం అనేది, పెట్టుబడి పెట్టడం ఇప్పుడే మొదలు పెట్టండి. ఫలితాలని మీరు అనుభవిస్తారు. మీరు పెట్టుబడి పెట్టిన వెంటనే మీరు లక్షాధికారులు, కోటీశ్వరులు అవుతారని చెప్పి అనే ఆశతో పెట్టకండి, నమ్మకంతో పెట్టండి. ఆశ వేరు, నమ్మకం వేరండి. నమ్మకంతో పెట్టండి. మీరు డబ్బులు పెట్టిన తర్వాత ఖచ్చితంగా వస్తుంది అనే నమ్మకంతో పెట్టుబడి పెట్టండి. 15 years wait చేయండి. దాని తర్వాత మీరు ఊహించలేరు my dear friends, అంత డబ్బు మీరు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మిత్రులారా, డబ్బు గురించి మళ్ళీ ఒకసారి చెప్తాను, money is not everything, money is not everything, but understanding money changes everything. గుర్తుపెట్టుకోండి my dear friends. Money, డబ్బు అనేది అన్నిటికీ మూలం కాదండి. కానీ డబ్బు సంపాదించడం ద్వారా అన్ని రకాల సేవలు, అన్నిటికీ అన్ని రకాలుగా మన జీవితంలో చేంజెస్ రావడానికి మన ఖచ్చితంగా డబ్బు ఉపయోగపడుతుందని గుర్తుపెట్టుకోండి. అందుకోసం my dear friends, డబ్బు గురించి ఈ వీడియోలో చెప్పిన ఈ స్ట్రాటజీ ఏదైతే ఉందో ఖచ్చితంగా 8-4-2 స్ట్రాటజీని ఫాలో అవుతూ మీరు కోటీశ్వర్లు అవ్వాలని, ఆ కోటీశ్వర్లు బిలియనీర్లు అయ్యే శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. ఈ ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.